మస్జిద్లను అపవిత్రం చేయవద్దు మరియు మస్జిద్ యొక్క ఇమాముల మీద దౌర్జన్యం చేయవద్దు. గవర్నమెంట్ అనగా వక్ఫ్ బోర్డు నుండి ఏవైతే గురువులకు గౌరవ వేతనాలు అందించబడుతున్నాయో అవి అమానత్. ఆ అమానతులో నమ్మక ద్రోహం చేసి ఆ డబ్బును మస్జిదుల మీద ఉపయోగించటము చాలా పెద్ద పాపము. ఈ భూప్రపంచం మీద అల్లాహుతాలాకి అన్నిటికంటే ఇష్టమైనవి, అత్యుత్తమమైనది, శ్రేష్టమైనవి ఏమి అనగా ఒకటి మస్జిద్, రెండవది ధర్మ పండితుడు అనగా మస్జిద్ యొక్క ఇమాం. మరి ఎవరైతే వీటిని గౌరవిస్తారో, ప్రేమిస్తారో వారికి ధర్మం అభ్యసిస్తుంది. మరి ఎవరైతే వీటిని గౌరవించరో, ప్రేమించరో వారు నష్టపోతారు, అల్లాహ్ యొక్క శిక్షకు గురవుతారు. అమానత్ అనగా అప్పగింత. అప్పగించినటువంటి బాధ్యతను నిజాయితీగా వందకి వంద శాతం నిర్వర్తించటం. అది వస్తువు రూపంలో కావచ్చు, డబ్బు రూపంలో కావచ్చు, ఏవైనా రహస్య విషయాలు కూడా కావచ్చు. ఇస్లాంలో ఈ అమానత్కి చాలా పెద్ద ప్రాముఖ్యత ఉన్నది. కనుక ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఒక హదీస్ నందు ఇలా తెలియచేశారు. ముస్నద్ అహ్మద్ హదీస్ నంబర్ పదకొండు వేల తొమ్మిది వందల ముప్పై ఐదు. లా ఈమాన లిమన్ లా అమానత లహు వలా దీన లిమన్ లా అహ్దలహు. ఎవరిలోనైతే అమానత్ అనగా అప్పగించినటువంటి బాధ్యతను నిజాయితీగా నిర్వర్తించే గుణం లేదో ఆ వ్యక్తికి విశ్వాసమే లేదు. మరి ఎవరిలోనైతే చేసిన వాగ్దానాన్ని పూర్తి చేసే గుణం లేదో ఆ వ్యక్తికి ధర్మమే లేదు. దీని ప్రకారం ఇస్లాంలో అమానత్కి ఎటువంటి ప్రాముఖ్యత ఉన్నదో మీరు తెలుసుకోవచ్చు. ఈ అమానతులను అల్లాహ్ ఆదేశించాడు, వాటిని కాపాడమని చెప్పాడు. కాబట్టి అల్లాహ్ ఖురాన్లో ఇలా అన్నాడు. సూర్య బకరా అధ్యాయం రెండు వాక్యం రెండు వందల ఎనభై మూడులో ఫల్యు అద్దిల్లది తుమిన అమానతహు వల్యత్తకిల్లాహ రబ్బ. ఎవరైతే అమానత్ దారుగా చేయబడ్డాడో అతని వద్ద ఉన్న అమానత్ని వాపస్ చేయాలి మరియు తన ప్రభువు అయినటువంటి అల్లాహ్కి భయపడాలి. ఇక్కడ అమానత్ని అల్లాహుతాలా అల్లాహుతాలా యొక్క భయభక్తులతో జోడించాడు. మరి వాస్తవానికి ఎవరికైతే అల్లాహ్ యొక్క భయం అనేది ఉంటుందో వారు అమానతులో నమ్మక ద్రోహాన్ని చెయ్యరు. మరియు అల్లాహుతాలా యొక్క రెండు గుణాలు చెప్పబడ్డాయి ఈ వాక్యాలు. ఒకటి అల్లాహ్, రెండవది రబ్. రబ్ అంటే ఏమిటి? ఏదైనా ఒక వస్తువుని దాని యొక్క ఉనికి ఈ ప్రపంచంలో లేనప్పుడు దాని యొక్క ఉనికిని ఈ ప్రపంచానికి పరిచయం చేసేవాడు రబ్. ఉదాహరణకి మనం ఒకప్పుడు లేము, అయినప్పటికీ అల్లాహుతాలా మన యొక్క ఉనికిని ఈ ప్రపంచానికి పరిచయం చేశాడు. కాబట్టి ఇది గుర్తుంచుకోండి, మీరు లేనప్పుడే మిమ్మల్ని ఆ అల్లాహుతాలా సృష్టించాడు. మళ్ళీ మీరు చనిపోయిన తర్వాత రెండోసారి మిమ్మల్ని పుట్టించటం ఆయనకి పెద్ద లెక్కేమి కాదు. కాబట్టి మీరు ఎవరి అమానతుల్లో కూడా నమ్మక ద్రోహాన్ని చెయ్యవద్దు. వారి యొక్క అమానతులను వారికి తిరిగి ఇవ్వండి. లేదంటే మీరు మళ్ళీ ఇక్కడ బ్రతికిపోయినా సరే అక్కడ పట్టుబడతారు అని అల్లాహుతాలా ఇందులో రబ్ అనే గుణాన్ని ఉపయోగించడం జరిగింది.
సూర్య నిసా అధ్యాయం నాలుగు వాక్యం యాభై ఎనిమిదిలో ఇన్నల్లాహ యఅమురుకుం అన్ తుఅద్దుల్ అమానాతి ఇలా అహ్లిహా, నిశ్చయంగా అల్లాహ్ మిమ్మల్ని ఆదేశిస్తున్నాడు అమానతులను వాటికి యోగ్యులైన వారికి చేరవెయ్యండి అని. మీరు అనుకోవచ్చు ఈ వాక్యము మక్కా విజయమునప్పుడు హజరత్ ఉస్మాన్ బిన్ తల్హా గారు గురించి వారి గురించి అవతరింప చేయబడింది అని మీరు అనుకోవచ్చు. కానీ ఇందులో ఉన్నటువంటి ఆదేశం అందరికీ వర్తిస్తుంది. మరి ఎవరైతే ఈ యొక్క అమానతుల్ని కాపాడరో, ఈ యొక్క అమానతులలో నమ్మక ద్రోహాన్ని చేస్తారో వారిని అల్లాహ్ ముమ్మాటికి ఇష్టపడడు. కనుక అల్లాహ్ ఖురాన్లో ఇలా అంటున్నాడు, సూర్య అన్ఫాల్ అధ్యాయం ఎనిమిది వాక్యం యాభై ఎనిమిదిలో ఇన్నల్లాహ లా యుహిబ్బుల్ ఖాయినీన్, నిశ్చయంగా అల్లాహ్ నమ్మక ద్రోహులను ఇష్టపడడు. మరి అమానతుల గురించి ఇవే కాదు, ఖురాన్లో ఇంకా అనేక వాక్యాలు ఉన్నాయి. అదేవిధంగా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఎన్నో హదీసుల ద్వారా ఎవరైతే అమానతులను కాపాడకుండా అమానతులలో నమ్మక ద్రోహాన్ని చేస్తారో వారికి ఎన్నో శిక్షలు కూడా ఉంటాయని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఎంతగానో వివరించారు. మరి ఈరోజు అమానత్ ఏదైతే గురువులకి ఇవ్వబడుతుందో గౌరవ వేతనాల కింద, ఆ అమానతులలో నమ్మక ద్రోహాన్ని చేస్తున్నారు. మరి చేసేది ఎవరు అనంటే అమాయక ప్రజల, తెలియని వారా అనంటే తెలిసిన వారే. ఎవరై ఎవరైతే బాధ్యులుగా చెప్పబడుతున్నారో వారు. గురువులంటే ఎటువంటి విలువ లేదు, వారి మీద ఎటువంటి గౌరవం లేదు, వారిని కించపరచాలి అని అనుకుంటున్నారు. మరి ఎవరైతే ఈరోజు బాధ్యులుగా చేయబడ్డారో వారు యొక్క అమానతులలో నమ్మక ద్రోహాన్ని చేస్తున్నారు. అంటే గురువుకి ఉదాహరణకి ఒక పదివేలు గురువుకి ఇవ్వాలి. మరి పదివేలు అయితే ఆ గురువుకి పదివేలు కాదు ఇచ్చేది, రెండు వేలు మీ వద్ద ఉంచండి, మిగతా డబ్బు ఏదైతే ఉందో ఎనిమిది వేలు అది గురువుకి ఇవ్వండి అంటున్నారు. మరి ఇటువంటి డబ్బు ఎవరైతే ఈ నమ్మక ద్రోహులు మరియు కొద్దిమంది స్థానిక ప్రజలు, అందరూ కాదు కొద్దిమంది, బాధ్యులు కూడా కొద్దిమందే, స్థానిక ప్రజలు కూడా కొద్దిమందే, వీరికి గురువు అంటే ఎటువంటి గౌరవం లేదు, ప్రేమ లేదు, మర్యాద లేదు. మరియు ఆ గురువుకు వచ్చినటువంటి అమానతులను నమ్ముతారు, ఆ అమానతులలో నమ్మక ద్రోహం చేస్తుంటారు. మరియు ఆ నమ్మక ద్రోహంతో దోచుకున్నటువంటి డబ్బుని మస్జిదుల మీద ఖర్చు పెడుతున్నారు. మరి మస్జిద్ మీద ఖర్చు పెట్టడం చాలా పెద్ద పాపం. ఒకటి అమానతును కొల్లగొట్టడం ఇదొక పాపము, రెండవది అది కూడా గురువు దగ్గర కొల్లగొట్టడము ఇది రెండో పాపము, మూడో పెద్ద పాపము మస్జిద్ మీద ఖర్చు పెట్టడము. గుర్తుంచుకోండి, ఎవరైతే ఇలా మస్జిదుల మీద అల్లా యొక్క మార్గంలో ఆ డబ్బును ఖర్చు పెడుతున్నారో అది చాలా పెద్ద పాపము. మరి ఎవరైతే ఇటువంటి పాపపు డబ్బులను మస్జిద్లో ఖర్చు పెడుతున్నారో ఆ యొక్క మస్జిద్లో మనం చేసే ఆచరణలు, మనం చేసే నమాజులు మక్రూహ్. మక్రూహ్ అంటే అయిష్టతతో కూడుకున్నటువంటి ఆచరణలు. మనం చేసేదే ఏదో కొద్ది గొప్ప ఆచరణలు, మరి మరి ఆ ఆచరణలు కూడా అయిష్టతతో కూడుకున్నటువంటి ఆచరణల కింద పరిగణించబడుతున్నాయి. మరి ఇది ఎటువంటి దౌర్భాగ్య స్థితి మీరు ఊహించవచ్చు. మన జీవితంలో ఖురాన్ హదీస్ యొక్క మంచి నడవడికలు లేవు. ఇతరులను చూడండి, ఇతరులను చూసి మనం నేర్చుకోవాలి. ఇతరులు తమ గురువులను ఎంత గొప్పగా ప్రేమిస్తారో, ఎంత గొప్పగా గౌరవిస్తారు. తమ వద్ద ఏదైతే ఒక మంచి వస్తువు ఉన్నదో దానినే గురువుకి బహూకరించడానికి ముందడుగు మీద ఉంటారు. కానీ మనవారు గురువుకి ఇవ్వటం దూరపు మాట, గురువుకి ఏదైతే వస్తుందో దాన్ని కూడా వీరు దోచుకోవాలని చూస్తున్నారు. ఎవరైతే గురువులతో అనగా ధర్మ పండితులతో ద్వేషాన్ని శత్రు శత్రుత్వాన్ని వహిస్తారో వారి మూలంగా అల్లాహ్ ఈ భూప్రపంచం మీద నాలుగు శిక్షలను దింపుతాడు. ఒకటి, కరువు కాలం ఏర్పడుతుంది. రెండు, రాజు నుండి దౌర్జన్యాలు జరుగుతాయి. మూడు, అధికారులు ద్రోహం చేస్తారు. నాలుగు, శత్రువుల నుండి వరుస దాడులు జరుగుతాయి. మరి అల్లాహ్ మార్గంలో చెడు సంపద ఖర్చు పెట్టకూడదు, చెడు వస్తువులను ఖర్చు పెట్టకూడదు, హరాం సంపాదన ఖర్చు పెట్టకూడదు. మరి అల్లాహ్ ఖురాన్లో ఇలా అంటున్నాడు, సూర బకరా అధ్యాయం రెండు వాక్యం రెండు వందల అరవై ఏడు, యా అయ్యుహల్లదీన ఆమను అన్ఫిఖూ మిన్ తయ్యిబాతి మా కసబతుం వ మిమ్మా అఖ్రజ్నా లకుం మినల్ అర్ద్ వలా తయమ్మముల్ ఖబీస మిన్హు తున్ఫిఖూన వలస్తుం బిఆఖిదీహి ఇల్లా అన్ తుగ్మిదు ఫీహి వఅలము అన్నల్లాహ గనియ్యున్ హమీద్. ఓ విశ్వసించిన వారులారా, మీరు ఏదైతే సంపాదించారో మంచి నుంచి, అనగా స్వచ్ఛమైన సంపాదన నుంచి, మరియు మేము మీ కొరకు భూమి నుండి భూమి నుంచి ఏవైతే ఉత్పత్తులను తీశామో వాటి నుండి మీరు ఖర్చు చేయండి. వలా తయమ్మముల్ ఖబీస మిన్హు తున్ఫిఖూన్, చెడు వస్తువులను, చెడు సంపాదనను ఖర్చు పెట్టాలనే ఆలోచన కూడా, సంకల్పం కూడా చెయ్యవద్దు. వలస్తుం బిఆఖిదీహి ఇల్లా అన్ తుగ్మిదు ఫీహ్, మీరు వాటిని తీసుకోరు ఒకవేళ కళ్ళు మూసుకొని ఉంటే తప్ప. వఅలము అన్నల్లాహ గనియ్యున్ హమీద్, తెలుసుకోండి అల్లాహ్ అక్కరలేని వాడని. ఇక్కడ అల్లాహ్ ఖురాన్లో చెప్తున్నారు, మీరు చెడు సంపాదన అల్లాహ్కి ఖర్చు పెట్టవద్దు. చెడు సంపాదన ఖర్చు పెట్టడం అనేది దూరపు మాట, ఖర్చు పెట్టాలనే ఆలోచన కూడా మీ మనసులో రాకూడదు అన్నాడు అల్లాహ్. కానీ ఇక్కడ ఈరోజు మస్జిదులలో ఇమాముల యొక్క హక్కు కొల్లగొట్టి వారి యొక్క పాపపు డబ్బు, హక్కు కొల్లగొట్టినటువంటి పాపపు డబ్బుని మసీదుల్లో ఖర్చు పెడుతున్నారు, మస్జిదుని అపవిత్రం చేస్తున్నారు. అల్లా అక్కడేమన్నాడు, ఖర్చు పెట్టటపు దూరపు మాట, ఆలోచన కూడా రాకూడదు. కానీ ఇక్కడ మనవారు ఖర్చు పెడుతున్నారు. ఒక్క మాట గుర్తుంచుకోండి, అందుకే అల్లా అన్నాడు గనియ్యున్ అనే పదాన్ని ఇక్కడ ఆయన యొక్క గుణాన్ని వాడటం జరిగింది. గనియ్యున్ అంటే అక్కర లేనివాడు. అల్లా ఏమీ లేనివాడు కాదు, అల్లా వద్ద ఖజానా ఏమీ తక్కువగా లేదు. ఈ యొక్క విషయాన్ని మీరు గుర్తుంచుకోండి. అల్లా మిమ్మల్ని పరీక్షిస్తున్నాడు, అందుకని మీరు గుర్తించండి, అల్లాకి ఎవరి అవసరం లేదు, అల్లా అవసరమే అందరికీ కావాలి.
మరియు అల్లాహ్ సర్వస్తోత్రాలకి అర్హుడు కూడాను. మరి వాస్తవానికి ఈరోజు మనం మంచి మార్గంలో డబ్బుని ఖర్చు పెట్టము, చెడు మార్గంలో ఖర్చు పెడతాము. మరి అల్లాహ్ ఇదే తర్వాత మరొక వాక్యంలో అంటున్నాడు రెండు వందల అరవై ఎనిమిదిలో, అష్-షైతాను యఇదుకుముల్ ఫక్ర వయఅమురుకుం బిల్ ఫహ్షా వల్లాహు యఇదుకుం మగ్ఫిరతం మిన్హు వ ఫద్లా వల్లాహు వాసిఉన్ అలీం. షైతాన్ మిమ్మల్ని షైతాన్ మిమ్మల్ని పేదరికం నుండి భయపడతాడు మరియు అసభ్యత, అశ్లీలత, చెడు పనులకై ప్రోత్సహిస్తాడు. మరియు అల్లాహ్ మీతో వాగ్దానం చేస్తున్నాడు, మిమ్మల్ని తన తరపు నుండి క్షమిస్తానని మరియు అనుగ్రహిస్తానని. ఇక్కడ అల్లాహుతాలా ఖురాన్లో మళ్ళీ తెలియజేశాడు. వాస్తవానికి మనవారు అల్లాహ్ యొక్క మార్గంలో ఖర్చు పెట్టడానికి ఇష్టపడటం లేదు. ఎప్పుడైతే అల్లాహ్ యొక్క మార్గంలో ఖర్చు పెట్టే సమయం వచ్చిందో, ఒకవేళ ఖర్చు పెట్టాలనుకున్నా కానీ షైతాన్ వారి యొక్క మనసులో నీకు పేదరికం వస్తుంది, నువ్వు ఖర్చు పెడితే నీ డబ్బు అయిపోతుంది అని ఇటువంటివి చెడు ఆలోచనలు అనేది షైతాన్ కల్పిస్తూ ఉంటాడు. అదే మరి ఇక్కడ చెప్పారు, షైతాన్ మిమ్మల్ని పేదరికం నుండి భయపెడతాడు మరియు చెడు పనులకి ప్రోత్సహిస్తాడు అని. చెడు పనులు ఏమిటి? ఇక్కడ మంచి మార్గంలో అయితే డబ్బు ఖర్చు పెట్టలేదు, కానీ చెడు చెడు పనుల్లో బాగానే ఖర్చు పెడతారు. మస్జిద్కి చందా ఇచ్చేది నెలకొకసారి, మదరసాలకి చందాకి కొంతమంది వస్తారు. మరి వారికి చందా ఎప్పుడు ఇచ్చేది? ప్రతిరోజా అని అంటే కాదు, ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి, రంజాన్కి ఒకసారి. ఈ విధంగా వీటికైతే ఖర్చు పెట్టాలంటే పేదరికం గుర్తొస్తుంది, డబ్బు అయిపోతుందని గుర్తొస్తుంది. కానీ ఎప్పుడైతే చెడు పనులు ఉంటాయో వాటిలో ఖర్చు పెట్టాలంటే పేదరికం గుర్తురాదు. ఇక్కడ నెలకొకసారి మస్జిద్కి రెండు వందల రూపాయలు ఇవ్వాలి అని ఇతనికి అనిపించదు, కానీ రోజుకి వేల వేల రూపాయలు సారాయి తాగుతాడు. ఇటు మంచి పనులకు ఖర్చు పెట్టలేదు, కానీ అటు చెడు పనులకి ఖర్చు పెట్టాడు. అంటే షైతాన్ వారిని అలా చేయిస్తున్నాడు, వారిలో అటువంటి ఊహలు కల్పిస్తున్నాడు. మరి ఎవరైతే చక్కగా అల్లా మార్గంలో ఖర్చు పెడతారో మంచి సంపదనను, అల్లా మరి అంటున్నాడు, వల్లాహు యఇదుకుం మగ్ఫిరా మగ్ఫిరా. అల్లా స్వయాన వాదా చేస్తున్నాడు, వాగ్దానం చేస్తున్నాడు, నేను నీ తప్పులు క్షమిస్తాను నా తరపు నుండి, మరియు వఫజ్లా వఫజ్లా అనుగ్రహాన్ని కురిపిస్తానని. ఏదైతే నువ్వు అల్లా మార్గంలో ఖర్చు చేశావో దానికి బదులుగా నీకు ఇంకా అభివృద్ధి చేస్తాను, నీకు నీలో నీ యొక్క సంపదలో బరకత్ దింపుతాను అని అల్లాహుతాలా అంటున్నాడు. వల్లాహు వాసిఉన్ అలీం. అల్లాహ్ ఉదార స్వభావుడు, అనగా విశాలవంతుడు మరియు అన్నీ తెలిసినవాడు, అన్నీ తెలిసినవాడు, అన్నీ తెలుసు. ఎవరైతే అల్లా మార్గంలో ఖర్చు పెట్టాలని అనుకుంటున్నారు, ఎవరైతే ఖర్చు పెట్టకూడదు అనుకుంటున్నారు, ఎవరైతే ప్రదర్శన బుద్ధికై ఖర్చు పెడుతున్నారో, ఇవన్నీ అల్లాహకు తెలుసు.
ఈ యొక్క అమానత్ని ఈరోజు మనందరం కాపాడాలి. అదేవిధంగా వక్ఫ్ బోర్డు బాధ్యులు ఎవరైతే ఉన్నారో వారికి నా యొక్క విన్నపం, ఈ యొక్క బాధ్యులు ఎవరైతే ఉన్నారో స్థానిక ప్రజలు కావచ్చు, ముతవల్లి కావచ్చు, లేదా మండలానికి సంబంధించినటువంటి బాధ్యులు కావచ్చు, జిల్లాకి సంబంధించినటువంటి బాధ్యులు కావచ్చు, వీరిని మీరు సంప్రదించవద్దు. మీరు నేరుగా వచ్చి మస్జిద్ యొక్క ఇమాములను సంప్రదించండి, మీకు మీకు గౌరవ వేతనాలు అందుతున్నాయా లేదా అని. అప్పుడు మీరు నిజం తెలుసుకోవచ్చు. మరి ఎక్కడైతే సరిగా అందటం లేదో మీరు దాని మీద చర్య తీసుకోవచ్చు.